Okay sir.
Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బిఆర్ శ్రీనివాసన్, పశువైద్యాధికారి, కొయ్యలగూడెం మండలం, ఏలూరు జిల్లా. ఈరోజు మనం పాడి పశువుల్లో పునరుత్పత్తి సమస్యలు పరిష్కారాలు అనే టాపిక్లో మీ ముందు డిస్కస్ చేయటానికి వచ్చి ఉన్నాను. ఈరోజు మనకి పాడి రైతులు అందరికీ సమస్యలు ఏంటంటే ఆవులు కానీ గేదెలు త్వరలో చూడి కట్టడం లేదనే కంప్లైంట్ చాలా వరకు మనం వింటున్నాం. అది ప్రతి రైతులు కూడా డిస్కషన్ మీటింగ్ పెట్టినప్పుడు అడుగుతున్నారండి. ఇది కామన్ ప్రాబ్లం. మన లక్ష్యం ఏంటంటే ఏడాదికి ఒక దూడ. ఈ ఏడాదికి ఒక దూడ అనే ప్రోగ్రాంకి మనం ఫిక్స్ అయితే ఇందులో చాలా సమస్యలను మనం అరికట్టొచ్చు. రైతు ఎప్పుడు లాస్ అవ్వకుండా ఉంటారంటే మనకి ఏడాదికి ఒక దూడ రైతు దొడ్లు ఉండాలని. కొంతమంది రైతులు ఎక్కువ రోజు పాలు ఇవ్వాలని చెప్పి ఆ గేదె కానీ ఆవును పాలు తీసుకుని పాలు అమ్ముకుంటారు. చివరికి వచ్చేటప్పుడు ఆ అనిమల్ తొమ్మిది మాసాలు పది మాసాల తర్వాత ఎదక రాలేదు, లేదు ఎదక వచ్చినా కట్టడం లేదని మన దగ్గర రావటం జరుగుతుంది. కాబట్టి మన లక్ష్యం పాడి పశువులు పెంపకం లాభసాటిగా ఉండాలంటే ఏడాదికి ఒక దూడ అనే లక్ష్యం ప్రతి ఒక్క రైతు కూడా మనసులో పెట్టుకోవాలని. దీనికి మనం వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాం. ఈ ఏడాదికి ఒక దూడ ప్రోగ్రాం అనేది మనకి ఎక్కువ దూడలు పుట్టించుకోవాలి. అంటే దీనికి ఇంగ్లీష్లో చెప్తారండి, there is no production without reproduction. పునరుత్పత్తి లేకపోతే ఉత్పత్తి అనేది జరగదు. కాబట్టి ఇక్కడ మనం ఉత్పత్తి మీద ఫోకస్ పెట్టాలి. ఆ ఉత్పత్తి మీద ఫోకస్ అనేది మనకి ఒక ఏడాదికి ఒక దూడ, నెక్స్ట్ పాలు ఉత్పత్తి అండి. ఈ రెండు రైతులకి కలిసి వస్తుంది. దీన్ని మనం అర్థం చేసుకుని మన ఎప్పుడు డైరీ ఫార్మింగ్ నడిపిస్తున్నామో అప్పుడు ఫార్మర్కి ప్రాఫిట్గా ఉంటుంది. ఈరోజు దూడే రేపు పేయిలు పాలిచ్చే గేదెలుగా తయారవుతుంది. కాబట్టి దానిలో ఫస్ట్ యాజమాన్యం చూడాలండి. మనకి డైరీ ఫామ్ కానీ రైతుల దగ్గర ఇంట్లో ఉన్నప్పుడు ఆ డైరీ ఫార్మ్స్ ప్లేసింగ్ అనిమల్కి దూరంగా విశాలంగా ఉండాలి. నెక్స్ట్ గాలి వెలుతురు బాగుండేటట్టు చూడాలి. నెక్స్ట్ తనకి ఫీడ్ అండి, కాఫ్గా ఉన్నప్పుడు అప్పటి నుంచే కాఫ్ స్టార్టర్ అనే మేత ఉంది, లేకపోతే మన సొంత దాణా తయారించి దూడలకి పెట్టుకోవటం వల్ల ఆ దూడలు ఎదుగుదలు బాగానే ఉంటాయి. సంవత్సరంన్నర ఆవు అయితే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపల ఎదకొచ్చేటట్టు తయారైపోతుంది. గేదెలు అయితే కనీసం మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల లోపల ఎదక వస్తుందండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే దానికి కావాల్సిన మినరల్ మిక్సర్, ఖనిజ లవణ మిశ్రమం అనేది రెగ్యులర్గా వాడటం అలవాటు చేసుకోవాలని. ఈ టాపిక్ లోపల వచ్చేటప్పుడు మనం ఇంపార్టెంట్ బేసిక్ తెలుసుకోవాలండి. అది ఏంటంటే జననేంద్రియ వ్యవస్థ అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ గురించి మీకు సింపుల్గా చెప్తానండి. ఇది తెలుసుకుంటే మనకి అనిమల్ ఎప్పుడు ఎదకొస్తుంది అనేది తెలుసుకొని మన ఎద ఇంజెక్షన్ లేకపోతే కృత్రిమ గర్భాధారణ లేకపోతే న్యాచురల్ సర్వీస్ పోతు లేకపోతే ఆంబోతు దగ్గర క్రాసింగ్ చేయించుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్. ఆవు కానీ గేదెలకి ఇలాగ ఉంటాయి. ఇందులో ఋతుచక్రం అనేది మనకి ఆవులు కానీ గేదెలు ఎదకు వస్తే ఎదకు వచ్చిన ప్రతి ఆవు గేదెలు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క రోజు లోపల ఎదక రావటం జరుగుతుందండి. దీన్న ఋతుచక్రం అంటారు. దీనిలో ఫస్ట్ ఫేస్ ప్రోయిస్ట్రమ్, ఈస్ట్రమ్, మెట్టిస్ట్రమ్, డైఈస్ట్రమ్ అని ఉంటుంది. ఇందులో ఒక్కొక్క ఫేసెస్లో కూడా ఒక్కొక్క హార్మోన్ ప్రభావం మనం గమనించాలండి. ఇప్పుడు ప్రోయిస్ట్రమ్ అని వచ్చినప్పుడు ప్రోయిస్ట్రమ్లో ఆ అండాశయం తయారు చేయడానికి మనకి ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనే హార్మోన్ ఉంటుంది. అది అండను తయారు చేస్తే ఆ టైంలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అందులో ఎక్కువ ఉంటుంది. ప్రోయిస్ట్రమ్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ పెరుగుతాయి. పెరిగాక అది ఎఫ్ఎస్హెచ్ సారీ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఈస్ట్రమ్ వచ్చేటప్పుడు ల్యూటియల్ హార్మోన్, లూటినైజింగ్ హార్మోన్ అంటారండి. ల్యూటియల్ సర్జ్ ద్వారా అందులో అండాశయంలో ఉన్న అండం విడుదల అయ్యి మనకి ఆ అండవాహిక ద్వారా బయటకు రావటం జరుగుతుంది. ఇది ఆవుల్లో గేదెల్లో ఒక్కొక్క టైమింగ్లో మనం కరెక్ట్గా ఇన్సెమినేషన్ లేకపోతే న్యాచురల్ సర్వీస్ అనేది చేయాలండి. ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ గమనించాలండి. ఆవు ఉదయం ఎదకు ఆవు మామూలుగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల మెదలో ఉంటుంది. ఉదయం వస్తే సాయంత్రం చేయాలి, సాయంత్రం వస్తే ఉదయం చేయాలి. అంటే ఫస్ట్ సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్ తర్వాత చేస్తే మీకు కన్సెప్షన్ రేట్ బాగుంటుంది. ఆవుల్లో బిఫోర్ ఎండ్ ఆఫ్ ఓవులేషన్ అంటే అండాశయం నుంచి అండం విడుదల అయ్యే ముందు ఎద చల్లారే ముందు రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ టైంలో చేయాలండి. గేదెలు ఎద చల్లారేటప్పుడు చల్లారిన తర్వాత అండాశయం నుంచి అండం విడుదల అవుతుంది కాబట్టి మన పద్దెనిమిది గంట ఎదకు వచ్చిన టైం నుంచి పద్దెనిమిది గంట టైం నుంచి ఇరవై నాలుగు గంట టైం తర్వాత ఎద ఇంజెక్షన్ చేయొచ్చు. అంటే ఈరోజు ఉదయం వస్తే ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ చెయ్యాలండి. ఇందులో టైమింగ్స్ ఏంటంటే ఉదయం సాయంత్రం, అంటే ఎర్లీ మార్నింగ్ లేట్ ఈవినింగ్ చేస్తే మనకి కన్సెప్షన్ రేట్ బాగుంటుంది. అంటే ఎదకొచ్చిన పశువులను మనం అబ్జర్వ్ చేయాలి. ప్రతిరోజు కూడా రైతు గేదెలు కానీ ఆవులు మేపుకుంటే వా వెనక సైడ్ వెళ్ళి ప్రతిరోజు కూడా అబ్జర్వ్ చేయాలి, ఎదలో ఉందా లేదా అనేది తెలుసుకోవాలండి. ఇందులో ఈ హార్మోన్స్ ప్రాబ్లం వల్ల కొన్ని సందర్భాల్లో చూడి కట్టకపోవటం అనేది ఉంటుంది. ఇందులో మా ఫస్ట్ ప్రొలాంగ్డ్ హీట్ అంటారండి. ఇప్పుడు రైతులకు వచ్చిన సమస్యలు ప్రొలాంగ్డ్ హీట్ అంటే ఎక్కువ రోజులు ఎదలో ఉండటం. దీన్ని ఎలాగ సరి చేయాలి అంటే బాగా పాలు ఇవ్వాలని చెప్పి అనిమల్ బ్రహ్మాండంగా మేపుకుంటారు. ఆ అనిమల్స్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్ల అది ఎక్కువ రోజులు ఎదలో ఉంటుంది. సుమారు మూడు నుంచి ఐదు రోజు ఆరు రోజు కూడా ఉంటాయి. ఆ టైంలో మన ఆ హిస్టరీని అబ్జర్వేషన్ చేసి ఫస్ట్ ఆ అనిమల్ ఇన్ని రోజులు ఎదలో ఉందని తెలిస తెలిసిన తర్వాత మన నెక్స్ట్ హీట్లో అయినా ముందే రిసెప్టాల్ అనే ఆ ఇంజెక్షన్ ఉంటుందండి. రిసెప్టాల్ లేకపోతే గైనోరిచ్ అనే హార్మోన్ ఇంజెక్షన్ ఉంటుంది. అది చేసిన తర్వాత అవి అండం నుంచి అండం విడుదల అవటం జరుగుతాయి. ఆ చేసిన తర్వాత ఎద ఇంజెక్షన్ చేసుకుంటే మనకి చూడి నిలబడే అవకాశాలు ఉందండి. ఇది ఎక్కువ రోజులు ఎదలో ఉండే అనిమల్కి చే చేయాల్సిన ట్రీట్మెంట్ అండి. అంటే రిసెప్టాల్ లేకపోతే గైనోరిచ్ చేయొచ్చు. నెక్స్ట్ కొర్లాన్ అనే హార్మోన్ ఉందండి. ఈ కొర్లాన్ అనే హార్మోన్ కూడా మనకి చాలా చూడి నిలబడటానికి అద్భుతంగా పనిచేసే హార్మోన్. ఇందులో చూడండి, ఈస్ట్రో ఈ గ్రాఫ్లో మీరు చూస్తే తెలుస్తాయండి. ఆ ఈస్ట్రోజన్ ఈస్ట్రస్ సైకిల్ అప్పుడు ఆ లూటినైజింగ్ హార్మోన్ పీక్లో ఉంటుంది. తర్వాత ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో ఓవులేషన్ జరగాలంటే మనకి లూటినైజింగ్ హార్మోన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి కోర్లాన్ అనే ఇంజెక్షన్ చేసుకుంటే మీకు ఆ లూటినైజేషన్ జరిగి అండ నుంచి అండాశయం నుంచి అండం విడుదలయ్యి మనకి రెడీలో ఉంటుంది. ఆ టైంలో మనం ఇంజెక్షన్ అనేది చేయాలి. నెక్స్ట్ మనకి చూడి నిలబడటానికి సమ్ ఎక్స్టర్నల్ సోర్సెస్ నుంచి ట్యాబ్లెట్స్, మినరల్ మిక్సర్స్, తర్వాత మంచి ఫుడ్ పెడితే యుట్రైన్ మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. ఆ యుట్రైన్ మిల్క్ ద్వారా మనకి ఆ పిండం తయారై నిలబడటానికి ఆ యుట్రస్ గర్భసంచి ఎన్విరాన్మెంట్ అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ గేదెల్లో ఎదక రాలేని సమస్యలు ఉంటుందండి. వీక్గా ఉన్న అనిమల్స్ కొన్ని ఇది అనిమల్స్ ఎదక రావండి. తర్వాత ఈయన ఎక్కువ రోజు పాలు తీసిన అనిమల్స్ కూడా ఎదక వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి దానికి యుట్రైన్ మసాజ్ చేయాలండి. మీ పక్కన ఉన్న పశు వైద్య అధికారిని సంప్రదించి ఎదక రాలేకపోతే దాన్ని యుట్రస్ మసా ఒకసారి పరీక్ష చేయాలండి. ఆ పరీక్ష చేసిన తర్వాత యుట్రస్ మసాజ్ చేస్తారు. నెక్స్ట్ దానికి మొలకొచ్చిన శనగలు లేకపోతే పెసలు ఇటువంటిది రోజు ఐదు వందల గ్రామ్ నుంచి ఒక కిలో పెడుతూ ఉంటే తొందరగా ఎదకొస్తాయండి. దీనికి సపోర్టివ్గా మనం మినరల్ మిక్సర్ అనేది కంపల్సరీ వాడాలండి. ఈ మినరల్ మిక్సర్ అనేది మనకి ఇంపార్టెంట్ ట్రేస్ మినరల్స్ ఉంటాయి. ఇది ఎదక రావటానికి చాలా ఇంపార్టెంట్ అండి. కాపర్, కోబాల్ట్, జింక్, సెలినియం ఇటువంటిది అందులో మినరల్ మిక్సర్స్లో ఉంటుంది. ఇందులో బయో అవైలబిలిటీ చూసుకొని మంచి కంపెనీది మినరల్ మిక్సర్ వాడితే మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ అనిష్టం కండిషన్కి ఇలాగా మనకి ఆయుర్వేద మెడిసిన్స్ ఉన్నాయండి. ఈ ఆయుర్వేద మెడిసిన్స్ మన వాడుకుంటే రైతులకి చీప్ అండ్ బెస్ట్గా ఎదకొచ్చే అవకాశాలు ఉంటుంది. ఇది మార్కెట్లో దొరికే కొన్ని మెడిసిన్స్. నెక్స్ట్ వచ్చేది రిపీట్ బ్రీడింగ్ కంప్లైంట్ అండి. రిపీట్ బ్రీడింగ్ కంప్లైంట్ అనేది మా మనకి చాలా పశువులు ఒక్కసారి నుంచి ఒక మూడు నాలుగు సార్లు చేశాక చూడి కట్టకుండా కరెక్ట్గా ఇరవై రోజుల్లో లేకపోతే ఇరవై రెండు రోజుల లోపల ఎదకొస్తాయండి. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు రోజుల లోపల ఎదక రావటం జరుగుతుంది. ఎద పోతు దాంటినా ఎద ఇంజెక్షన్ చేసినా సుమారు మూడు నుంచి నాలుగు సార్లు దాకా కట్టకపోతే దాన్ని రిపీట్ బ్రీడింగ్ అంటారండి. ఇది సమస్యలను మన సింపుల్గా అరికట్టాలి అంటే దీనికి ట్రెడిషనల్ ఎథ్నో వెటనరీ మెడిసిన్ అంటారండి. ప్రకృతి వైద్యంలో కొన్ని చిట్కాలు ఉందండి, అది చెప్తాను. ఇది ఎన్డిడిబి వారు అంగీకరించిన ట్రీట్మెంట్. దీనిలో మన అటువంటి పశువులకి ఫస్ట్ ఒక కలబంద ఐదు రోజులండి. ఫస్ట్ ఒక ఆకు కలబంద ఐదు రోజు రెండు సార్లు ఉదయం సాయంత్రం చిన్న చిన్న స్లైస్ చేసి అది తినే మేతలు కలిపి తినిపించాలండి. దానికి కావాల్సిన ఉప్పు బెల్లం అందులో మిక్సింగ్ చేసుకోవాలండి. సెకండ్ ఋతుచక్రంలో ఫస్ట్ ఫైవ్ డేస్ చెప్పాను. సెకండ్ ఫోర్ డేస్ అంటే నాలుగు రోజులకి మనం ముల్లంగి పె దుంపలు పెట్టాలి. ఉదయం సాయంత్రం ఒక్కొక్క ముల్లంగి దుంప బెల్లం ఉప్పు కలిపి దానికి తినిపించాలండి. థర్డ్ వచ్చేటప్పుడు మనకి నల్లేరు కాడని, ఈ నల్లేరు కాడ మన నాలుగు కాడలు తీసుకుని అది బాగా చిన్న చిన్న పీస్గా నరికి ఉప్పు బెల్లం పెట్టి తినిపించాలి. నెక్స్ట్ మునగాకు, ఈ మునగాకు ఒక నాలుగు గుప్పులు తీసుకుని మన అది తినే మేతలో సేమ్ ఉప్పు బెల్లం కలిపి పెట్టాలని. నెక్స్ట్ లాస్ట్ ఫోర్త్ డే వచ్చేటప్పుడు ఆ కరివేపాకు బెల్లంలో పసుపు కలిపి పెట్టాలి, ఒక ఐదు గ్రామ్ పసుపు కలిపి పెట్టాలని. ఇలా పెట్టడం ద్వారా ఆ ఆవు కానీ గేదెలు గర్భసంచిలో ఏదైనా మనకు కనపడిన గర్భవాత ఉన్నా, లేదు అండాశయంలో ఏదైనా సమస్యలు ఉన్నా, లేకపోతే ఆ ముఖద్వారంలో ఏదైనా సమస్యలు ఉన్నా మొత్తం ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి మీకు చూడి కట్టడానికి ఆవు కానీ గేదె తయారుగా ఉంటుంది. ఒకవేళ మీకు ఆ గర్భసంచి నుంచి వచ్చే ఎదలో ఉన్నప్పుడు ఒక ద్రావలాగా వస్తుంది, ఆ తీగలేయటం కోడిగుడ్డు సొనలాగా ఉండాలి. ఒకవేళ లేదంటే సేమ్ ఇదే ట్రీట్మెంట్ మళ్ళీ రెండో సైకిల్ మళ్ళీ ఇరవై ఒక రోజుకి ఈ మెడిసిన్స్ అనేది కంటిన్యూ చేయాలండి. ఇలాగా మా ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో దూరంగా ఉండే రైతులకి ఈ విధానం చెప్పడం ద్వారా వాళ్ళ ఆవులు కానీ గేదెలు చూడి కట్టడం జరిగిందండి. ఇది వన్ ఆర్ టూ టైమ్స్ చేస్తే మనకి సింపుల్ ట్రీట్మెంట్లో చూడి కట్టడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇప్పుడు రైతులకి ఇంకొక సమస్య ఏంటంటే ఇలా కష్టపడి ఎన్నో తిప్పలు పడి చూడి కట్టాక యానిమల్కి మేయ రావటం అనేది జరుగుతుందండి. ఆ మేయ అనేది ఈయనే ముందు కనపడితే ఈయన తర్వాత కూడా వచ్చేస్తుందండి. దీనికి ఏంటంటే హార్మోన్ లోపం ఉందండి, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ లోపం ఉంది కాబట్టి దానికి డ్యూరోప్రోజన్ అనే ఇంజెక్షన్ ఉంటుంది, అది చెయ్యాలని. అది కనిపించినప్పుడు వారానికి ఒక ఇంజెక్షన్ డ్యూరో pro progesterone seven fifty M G అనే ఇంజెక్షన్ మూ వారానికి ఒక ఇంజెక్షన్ చొప్పున ఒక ఐదు నుంచి ఆరు డోస్ చేస్తే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ కాల్షియం సప్లిమెంట్ వాడాలండి. ఈ కాల్షియం సప్లిమెంట్ కూడా ఇందాక చెప్పాను, టానిక్ రూపంలో ఉంటుంది, లేకపోతే మినరల్ మిక్సర్ బయో అవైలబిలిటీ చూసుకుని మంచి కంపెనీది రోజు ఉదయం సాయంత్రం యాభై గ్రామ్ వాడటం వల్ల ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. నెక్స్ట్ హోమియో మందులు కూడా దీనికి బాగానే పనిచేస్తాయండి. ఇది చూడండి, ఇది వచ్చాక ఆ యానిమల్లో ఇది ఫీల్డ్ కేసెస్ అండి. ఒకటి ఈనిన తర్వాత గుడ్లు మేయ అంటారు, ఎలాగో వచ్చింది. ఈ గేదెల్లో అయితే మీకు ఈనే ముందు ఇలాగ రావటం జరిగిందండి. ఇది ప్రీ సర్వికల్ ప్రొలాప్స్ అంటారు. ఇది మన రైతులకి కష్టమేనండి, చేసే డాక్టర్స్ కూడా ఫీల్డ్లో చాలా కష్టపడి చేసి ఆ యానిమల్ని నిలబెట్టి మళ్ళీ దానికి పాలు పెరగటానికి అన్ని రకాల్లో మనం మెడిసిన్స్ వాడి దా యానిమల్ని నిలబెట్టాలని. ఇది కొద్దిగా బడ్జెట్ ఎక్కువ ఉన్న ప్రోగ్రామే. ఇది పునరుత్పత్తిలో వచ్చే సమస్య. దీనిలో ఏంటంటే మెయిన్ కారణాలు హార్మోన్ లోపం, తర్వాత కాల్షియం డెఫిషియన్సీ అండి. ఈ కాల్షియం డెఫిషియన్సీ హార్మోన్ రెండు మనం సరి చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాదండి. నెక్స్ట్ రిటెన్షన్ ఆఫ్ ప్లాసెంటా అంటే మాయ పడకపోవటం. ఈ మాయ పడకపోవటం అనేది సేమ్ వీక్నెస్ ద్వారా వస్తాయి. ఆ వీక్నెస్కి మన ఆల్రెడీ చెప్పామండి, ఇలాగా మినరల్ మిక్సర్స్ వాడాలి. నెక్స్ట్ హార్మోన్ ప్రాబ్లం కూడా ఉందండి. దీనికి ప్రకృతి వైద్యం అంటే ఇలాగా ముల్లంగి ఒక దుంపండి, బెండకాయ ఒక్కొక్క కేజీన్నర బెండకాయ తీసుకొని దాన్ని సన్నగా నరకాలి. నెక్స్ట్ ఉప్పు బెల్లం కలిపి దానికి తినిపించాలండి. ఇది ఎన్డిడిబి వారు అంగీకరించిన ట్రీట్మెంట్. ఇలాగా మనం చేయటం ద్వారా ఆ మాయ అనేది పడిపోవటం జరుగుతుంది. నెక్స్ట్ ఈ మాయ ఒకవేళ ఇదన్నీ పెట్టాక పడలేదు అంటే అప్పుడు మన ఇంగ్లీష్ ట్రీట్మెంట్ కంపల్సరీ చేయాలండి. ఇది ఎలాగ పెట్టాలంటే ఫస్ట్ టూ అవర్స్ ఈయన రెండు గంట టైం లోపల మాయ పడకపోతే ఈ మిశ్రమం కలిపి పెట్టాలండి. తర్వాత ఒక eight to eight hours observe చేయండి. ఎనిమిది గంటల టైం తర్వాత పడకపోతే మళ్ళీ ఒక బెండకాయ మాత్రం మళ్ళీ కేజీన్నర బెండకాయ సేమ్ ఇదే ఉప్పు బెల్లం కలిపి పెడితే మీకు ట్వెల్వ్ అవర్స్ లోపల పడిపోయే అవకాశాలు ఉందండి. మామూలుగా ఇరవై నాలుగు గంట టైం దాకా వెయిట్ చేయొచ్చండి. ఇరవై నాలుగు గంట టైం దాటాక పడకపోతే ఖచ్చితంగా దీనికి మన ఇంగ్లీష్ ట్రీట్మెంట్లో ఫ్యూరియా బోలస్ అని ఉంటుంది, హైట్రస్ బోలస్ అని ఉంటుంది. అది మాయ వచ్చిన వరకు తీసేసి ఆ బోలస్ అనేది లోపల పెట్టి మనం ఇంజెక్షన్ చేస్తే ఆ యానిమల్కి ఆ మాయ అనేది కుళ్ళిపోయి బయట రావటం జరుగుతుంది. ఇలాగ చేయటం వల్ల యానిమల్ ఆ గర్భసంచిలో ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ అవుతుందండి. నెక్స్ట్ మీకు మనకి ఇంగ్లీష్ ట్రీట్మెంట్కి వెళ్ళేటప్పుడు చాలా ఖర్చు అవుతూ జరుగుతుందండి. జనరల్గా రైతులు అనేవారు మా అనిమల్స్ను మా మా ఏరియా అయితే ఏజెన్సీ ఏరియా, దూరం దూరంగా ఉంటారు కాబట్టి ఈ హోమియోపతిలో కొన్ని సింపుల్ ట్రీట్మెంట్ లో అనిమల్ ఎదక రావటం చేయటం చేస్తున్నాము. అందులో ఎదక రావటానికి ఆవులకైతే ఓవిరినం అనే ఒక హోమియోపతి మెడిసిన్ ఉందండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది హోమియోపతి చిట్కాలండి. ఇది నా ప్రాక్టికల్ అనుభవంలో కొన్ని మెడిసిన్స్ వాడాక అందులో వచ్చిన అనుభవం మీ దగ్గర ఈ ప్రోగ్రాంలో షేర్ చేసుకుంటున్నాను. ఓవిరినం థర్టీ సి అనే మెడిసిన్ వాడటం వల్ల మీకు అండాశయంలో ఫంక్షన్స్ బాగానే జరిగి అందులో నుంచి అండం విడుదల అవటానికి అండ అండాశయం రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఫాలికులం అండి. నెక్స్ట్ పల్సిటిలా అనే ఒక హార్మోన్ ఉంటుంది. పల్సిటిలా అనే ఒక మెడిసిన్ అండి. పల్సిటిలా థర్టీ సి పొటెన్సీ సరిపోతాయి. తర్వాత క్యాల్కరియా ఫాస్. ఈ మెడిసిన్స్ వాడితే మీకు ఆవుల్లో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎదక రావటం జరుగుతుందండి. అదే గేదెలకు వచ్చేటప్పుడు లో కొన్ని మార్పులు చేయాలండి. అవినా సటీవా టింక్చర్, తర్వాత విబుర్ణం, బోరాక్స్, తర్వాత నేట్రమ్ మ్యూరియాట్రమ్, ఇది థర్టీ సి పొటెన్సీలో ఎదక రావటానికి అద్భుతంగా పనిచేసే మెడిసిన్స్ అండి. నెక్స్ట్ ఇలాగ యుట్రైన్ డిసీజెస్ వచ్చేటప్పుడు దానికి హోమియోపతి మెడిసిన్స్లో మన యుట్రైస్ క్యూన్ ఉంటుందండి. ఇది గర్భసంచి లోపల రోగ నివారణ శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ రిడ్యూస్ చేస్తుంది ఆ ఒక మెడిసిన్. తర్వాత ఫాస్ఫరస్, సిలియా కొరనా కొర్నాటం, కాలోఫైలం, ఇది థర్టీ పొటెన్సీ లేకపోతే టూ హండ్రెడ్ పొటెన్సీ, ఈ రెండిట్లు ఏది వాడినా కూడా మనకి రిజల్ట్ బాగానే ఉందండి. పయోమెట్రా అండి, అంటే గర్భసంచులు సీమ్ పట్టి సీము కారటం అలాగా ఉంటే దానికి పైరోజినియం, హెపర్సల్ఫ్, తర్వాత లాసిసిస్, క్రియాసిటమ్, ఈ థర్టీ పొటెన్సీ లేకపోతే two hundred potency daily two times ఐదు నుంచి ఏడు రోజుల దాకా మనం వాడాలి. ఇలా వాడటం వల్ల మనకి ఈ గర్భవాతం అనేది తగ్గుతుందండి. ఇప్పుడు లాస్ట్ ఇంకా ఒక ఇంపార్టెంట్ డిసీజ్ అండి. ఇది ఏంటంటే సబ్ హీట్ అంటారు, నాలుగు సీర్లు లేకపోతే పాల్ సేపులు అంటారండి. ఇది సబ్ హీట్ అని ఇంగ్లీష్లో చెప్పడం జరుగుతుంది. అంటే సబ్ ఈ స్ట్రెస్ ఈ కండిషన్లో మీకు పాలు తీసాక పాలు రొమ్ము సేపులు వచ్చినట్టు ఉబ్బిపోయి కనపడతాయి, పాలు సగానికి పైన తగ్గిపోతాయండి. సుమారు ఒక పూటకి ఐదు లీటర్ ఇచ్చే గేదె మీకు లీటర్న్నర రెండు లీటర్ కంటే పైన ఇవ్వదండి. ఇలాగా పాలు తగ్గిపోతుంది. అంటే ఇది అనిమల్ అనేది కరెక్ట్గా ఎదక రాలేదు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల పూర్తిగా ఎదక రాగలేదు కాబట్టి ఈ ఇందులో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ద్వారా పాలు అనేది తగ్గిపోతుంది. దీనికి కూడా హోమియోలో చాలా మంచి మెడిసిన్ ఉందండి. మనం మెయిన్ ఓవరిన కరెక్ట్ చేయాలని, దానికి ఓవరినం థర్టీ పొటెన్సీ, ఫాలికులం, పల్స్టీలా, తర్వాత క్యాల్కరియా ఫాస్, ఈ ఫోర్ కాంబినేషన్స్లో ఇచ్చామంటే మీకు రెండు నుంచి మూడు రోజుల లోపల ఆ నాలుగు సీర్లు అనే కండిషన్ తగ్గిపోయి పాలు కూడా పెరగటం జరుగుతుందండి. ఇది మెయిన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే ప్రాబ్లం. ఇంగ్లీష్ ట్రీట్మెంట్లో కూడా మన రెక్టల్ ఎగ్జామినేషన్ పశువుల డాక్టర్ గారి ద్వారా పరీక్ష చేయించి అందులో కార్పస్ లూటియం ఉందంటే హార్మోన్ ట్రీట్మెంట్ ఇవ్వాలండి. అంటే ప్రాగ్మా లేకపోతే విట్మేట్ అనే ఇంజెక్షన్ చేయాలి. ఇది చూసుకుంటే మన టోనోఫాస్ఫన్ ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా అది ఆ కార్పస్ లూటియం అనేది కరిగిపోయి మళ్ళీ మీకు ఖచ్చితంగా ఆ పెర్సిస్టెంట్ కార్పస్ లూటియం తగ్గిపోతే ఈ సబ్ ఈస్ట్రస్ అనే కండిషన్ కూడా తగ్గిపోయి పాలు బాగానే ఇస్తాయండి.
ఈ చిట్కాలు అన్నీ మీకు చాలా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. ఈ అవకాశాలు ఇచ్చిన పాడి పంటలు రైతు ఛానల్కి ధన్యవాదాలు.